Sri Sitarama Sadanam channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, మహానుభావులకు అందరికీ సాదర పురస్సరంగా నమస్కారాలు చేస్తున్నాను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.
లంకాపట్టణ భూభాగంలో ఎడమ పాదాన్ని ఉంచి బయలుదేరాడు హనుమంతుడు. ముందుకు సాగుతున్నాడు మహానుభావుడు. ఆయనకి ముందు వీణుల విందుగా పసందుగా ఒక అద్భుతమైనటువంటి నాదం వినబడింది. శుశ్రావ మధురంగీతం త్రిస్థానస్వరభూషితం స్త్రీణాం మద సమృద్ధానాం దివి చాప్సరసాం ఇవ. శుశ్రావ మధురం గీతం. ఎవరైనా ఒక పాట పాడితే దానికి మూడుంటాయి, మంద్రస్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి అని. అంటే బాగా లో pitch, high pitch, middle pitch. కొంతమంది మంద్రస్థాయిలో పాడతారు, హై స్థాయి పాడలేరు. కొంతమంది మంద్రస్థాయి పాడతారు, మధ్యమ స్థాయి కూడా పాడతారు. ఇంకొంతమంది అయితే హై స్థాయి కూడా పాడతారు. అంటే అన్ని స్థాయిలలో తన గాత్రమును చక్కగా పాడేట్టుగా నైపుణ్యం కలిగిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఈ లంకాపట్టణంలో ఉన్నటువంటి సుందరాంగిణులైనటువంటి ఆ తల్లులందరూ కూడా మధురంగా గానం చేస్తున్నారట. త్రిస్థానస్వరభూషితం. ఇందాక మనం చేశాను, మంద్రస్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయిల్లో వింటూ ఉంటే ఆహా అని అనిపించేట్లుగా వాళ్ళు గానం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఎలా ఉన్నారు అంటే స్వర్గమునందు అప్సరసలు ఎంత అందంగా ఉంటారో అంత అందంగా ఉన్నారు. సహజంగా గొంతు బాగుంటే రూపం బాగుండదు, రూపం బాగుంటే గొంతు బాగుండదు. ఇవి రెండూ కలిసి ఉండటం అనేది చాలా అరుదుగా ఉంటూ ఉంటుంది. హనుమంతుల వారు వెళ్ళేటువంటి మార్గంలో ఆ భవనాలలో అలా ఉన్నటువంటి స్త్రీలను ఆ మహానుభావుడు చూశాడు. అంతేకాదు, కొంతమంది అటు ఇటు ఇటు అటు నడుస్తున్నారు స్త్రీలు. ఇంకా సాయంత్రం అర్ధరాత్రి కాలేదు కదా పడుకుంటానికి. ఇప్పుడు వాళ్ళు అలా నడుస్తూ ఉంటే వాళ్ళ పాదాలకు పెట్టుకున్నటువంటి గజ్జెల గలంగల రావాలు వినపడుతూ ఉన్నాయి. నడుముకు వడ్డాణం పెట్టుకున్నారు, ఆ వడ్డాణానికి కూడా చిన్న చిన్న గజ్జెలు కట్టారు, అవి కూడా ధ్వని చేస్తూ ఉన్నాయి, అవన్నీ వినపడుతున్నాయి. విన్నాడు హనుమంతుల వారు.
ఒక పక్క ఇది విధానం, అంటే సుందరమైంది ముందు చెప్పాడు. కొంతమంది రాక్షసులు ఉన్నారు. ఆస్ఫోటిత నినాదాంశ్చ, కొంతమంది రాక్షసులు పెద్దగా జబ్బలు తెరుచుకుని అరుస్తున్నారు. వాళ్ళు ఎందుకు అరుస్తున్నారు అంటే అరుస్తారు అంతే. కొంతమంది జబ్బలు తెరుచుకున్నారు, బాగా తొడలు తెరిచేవాళ్ళు, జబ్బలు తెరిచేవాళ్ళు ఆ లంకాపట్టణంలో కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెద్దగా అరుస్తున్నారు. అంతేకాదు సింహగర్జనలు చేస్తున్నారు. ఇది ఒక పద్ధతి. చూడండి ఎంత గమ్మత్తుగా ఉందో లంకాపట్టణం. మరి ఒక వైపున హనుమంతుల వారు మంత్రధ్వనులను విన్నారు. అంటే లంకాపట్టణంలో భయంకరాకారాలతో ఉండే రాక్షసులే కాదు, వేదాధ్యయనం చేసేటువంటి సద్ధర్మవర్తనులైనటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. సహజంగా విభీషణుడు చాలా మంచివాడండి, మహానుభావుడు, ధర్మాత్ముడు, అక్షర సత్యం. కానీ లంకాపట్టణంలో కూడా వేదాధ్యయనం చేస్తూ నియమనిష్టలతో ఉండేటువంటి మహానుభావులు కొంతమంది ఉన్నారు. అందుకని వరుసగా పరిచయం చేస్తున్నాడు వాల్మీకి మహర్షి. హనుమంతుడు ఎలా చూశాడో చెబుతూ ఆయన చూసిన విధానం ప్రకారం మనకి పరిచయం. ముందు అద్భుతమైనటువంటి సుందరాంగనల దివ్య గానం, తర్వాత రాక్షస వీరుల సింహగర్జనలు, ఆ తర్వాత మంత్రములు. స్వాధ్యాయ నిరతంశ్చైవ, వేదాధ్యయనం చేస్తున్నటువంటి మహానుభావులు ఆ వేదాధ్యయనానికే తమ జీవితాన్ని అంకితం చేశారు రాక్షసులు. అటువంటి మహానుభావులు ఇంకొంతమంది ఉన్నారు. రావణస్తవ సంయుక్తాన్, రావణాసురుణ్ణి చక్కగా స్తోత్రం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని చూశాడు. సరిగ్గా ఆ లంకాపట్టణ మధ్య భాగంలో ఒక అద్భుతమైనటువంటి రక్షోబలం ఉంది. అంటే రాక్షసుల యొక్క సైనిక బలం, దాన్ని మొత్తాన్ని కూడా ఆ మహానుభావుడు చూశాడు. అంతేకాదు అక్కడ రకరకాలుగా ఉన్నారు, దీక్షితులై ఉన్నారు కొంతమంది, అంటే ఏదో యజ్ఞదీక్షల్లో ఉన్నారు, కొంతమంది జడలు ధరించి ఉన్నారు, కొంతమంది నున్నగా గుండు కొట్టించుకుని ఉన్నారు, కొంతమంది రకరకములైనటువంటి చర్మములను ధరించి ఉన్నారు, ఇంకొంతమంది చేతుల్లో దర్భలు పట్టుకొని ఆ దర్భలనే మంత్రప్రయోగంతో ఆయుధాలుగా ప్రయోగించి శత్రు నిర్మూలనం చేయగలిగినటువంటి మహావీరులు ఉన్నారు. ఇంకొంతమంది ఉన్నారు అగ్నికుండాయుధంస్తద, ఇది క్షుద్ర ప్రయోగం అంటారు. క్షుద్రశక్తులు ప్రయోగించేటువంటి వాళ్ళు కూడా హోమాలు చేస్తూ కనబడ్డారు హనుమంతుల వారికి. రకరకాల ఆకారాలలో, కొంతమందికి ఒక్కన్ను, కొంతమందికి ఒక చెవి, కొంతమంది ఏమో చిక్కిపోయి ఉన్నారు, కొంతమంది బాగా స్థూలంగా ఉన్నారు, కొంతమంది పెద్ద పెద్ద పొట్టలతో ఉన్నారు. ఇలా ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా ఆయన చూశారు. అలా ముందుకు సాగుతున్నాడు హనుమంతుల వారు. సాగుతూ ఉంటే రక్షోధిపతి నిర్దిష్టం దదర్శాంతఃపురాగ్రతః.
రావణుల వారి అంతఃపురం కనబడింది. ఎంతమంది ఉన్నారో తెలుసా అక్కడ? శతసహస్రం లక్ష మంది మహావీరులు కాపలా కాస్తున్నారు. మరి అంతమంది ఉండాలి కదా. ఇప్పుడు మామూలు వ్యక్తికే ఎంత కట్టుదిట్టమైన కాపలా ఉంటుందో మనకు తెలియంది కాదు. ఒక ముఖ్యమంత్రికి కొంత కాపలా ఉంటుంది, రాష్ట్రపతికి ఇంకొంతగా, ప్రధానమంత్రికి ఇంకా. అంటే వాళ్ళ కేడర్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ప్రాణ రక్షణ కోసం అని చెప్పేసేసి కట్టుదిట్టమైన కాపలాలో ఆ విధానం పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈయన రావణుడు కాబట్టి, మహావీరుడు కాబట్టి, మరి రాజధర్మం ప్రకారం ఓ 1,00,000 మంది ఆ భవనాన్ని కావలి కాస్తున్నారు. వాళ్ళనందరినీ చూశాడు హనుమంతుల వారు. ముందుకు సాగుతున్నాడు. అలా ఆయన ముందుకు సాగుతూ ఉంటే ఆకాశంలో చందమామ బాగా పైకొచ్చాడు. సరిగ్గా చల్లని కిరణాలతో హాయిని కలిగించేట్టుగా చందమామ ఆకాశంలో పైకి వస్తే మారుతి కింద నుండి ఒక్కసారి పైకి చూసేట. ఎవరిని? చందమామని, చంద్రుణ్ణి. అబ్బా, నా జన్మ ధన్యమైంది అనుకున్నాడు ఆయన. ఎందుకని? హనుమంతుడు నన్ను చూశాడు. చూడండి, హనుమంతుడు నన్ను చూశాడు. హనుమంతుణ్ణి చూసిన వాళ్ళ జన్మము ధన్యమే, హనుమంతుని చేత చూడబడ్డ వాళ్ళ జన్మము ధన్యమే. ఆహా అనుకున్నాడు, ఆనందపడుతున్నాడు. ఈ తెల్లనైనటువంటి చందమామ ఆకాశంలో ఎలా ఉన్నాడు అంటే, గోశాలలో బాగా మదంతో తిరిగేటువంటి ఒక వృషభం ఆంబోతు ఎలా ఉంటుందో, తెల్లని ఆంబోతు అలా ఉన్నట్ట. లోకస్య పాపాని వినాశయంతం మహోదధించాపి సమేధయంతం భూతాని సర్వాణి విరాజయంతం దదర్శ సీతాంసుం అథాభియాంతం. ఆకాశంలో బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో చల్లగా మెల్లగా కిరణాల్ని ప్రసరింపజేస్తున్నటువంటి ఆ చంద్ర భగవానుడు ఎలా ఉన్నాడు అని అంటే, ప్రపంచం మీద ఒక తెల్లని చాందినిని కప్పినట్టుగా ఉన్నాడు.
మదించినటువంటి ఆంబోతు గోశాలలో అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు ఆ మహానుభావుడు. అంతేకాదు, లోకము యొక్క పాపాల్ని మొత్తాన్ని కూడా నాశనం చేస్తున్నట్లుగా ఉన్నాడు. సముద్రానికి ఆనందాన్ని కలిగిస్తున్నట్లుగా ఉన్నాడు. సర్వమైనటువంటి భూతములన్నింటినీ కూడా ఆయన ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. అటువంటి మహానుభావుడైనటువంటి చంద్రుణ్ణి హనుమంతుల వారు చూశారు. ఈ సమయంలో చంద్రుడు ఎలా ఉన్నాడు వర్ణిస్తున్నాడు. ఈ వర్ణన ద్వారా మనకి దేవతల స్థితిని చెప్పకనే చెబుతాడు వాల్మీకి మహర్షి. హంసో యథా రాజత పంజరస్థగా సింహో యథా మందర కందరస్థగా వీరో యథా గర్విత కుంజరస్థగా చంద్రోపి బభ్రాజ ఇవాంబరస్థగా. రాజత పంజరస్థగా, వెండి పంజరంలో ఉన్నటువంటి హంసవలే ఉన్నాడు చంద్రుడు. మందర గిరి గుహలో ఉన్నటువంటి సింహంలాగా ఉన్నాడు చంద్రుడు. మదించినటువంటి మదపుటేనుగు యొక్క ఆ పైన కూర్చుని ఉన్నటువంటి వీరుళ్లాగా ఉన్నాడు. ఇలా ఉన్నటువంటి మహానుభావుణ్ణి హనుమంతుల వారు చూశారు. దీని ద్వారా దేవతల స్థితి ఎలా తెలుస్తుంది? హనుమంతుడు రాకపూర్వం ఎలా ఉన్నారు? హంసో యథా రాజత పంజరస్థగా, అదిగో ఆ చంద్రుడిలాగా ఉన్నారు. మొదట ఆ చంద్రుడు ఎట్లా ఉన్నాడు? వెండి పంజరంలో ఉన్న హంసలాగా ఉన్నాడు. వీళ్ళు అడ్డగా ఉన్నారు. ఏ రకమైన స్వేచ్ఛ లేదు. ఈయన ముందుకు వచ్చాడు, గిరిగుహలో ఉన్నటువంటి సింహంలాగా ఉన్నాడు చంద్రుడు. వీళ్ళు కూడా పరాక్రమంతో కాస్త ధైర్యం తెచ్చుకున్నారు. ఇంకా ముందుకు వచ్చేసాడు హనుమంతుల వారు. ఇప్పుడెలా ఉన్నాడు అని అంటే మదించినటువంటి ఏనుగు మీద కూర్చున్నటువంటి వీరుళ్లాగా ఉన్నాడు చంద్రుడు. అలాగే దేవతల పరిస్థితి కూడా చాలా అద్భుతంగా వచ్చింది. అటువంటి చందమామను చూస్తూ మహానుభావుడైనటువంటి హనుమంతుల వారు ఆయన చల్లని కిరణాలకు సేదదీరుతూ ఆ తెల్లని వెలుగులో పరిసరాల్ని గమనించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఆయనకి అనేకమైనటువంటి వాయిద్యములు వినపడుతున్నాయి, మధురమైనటువంటి గానాలు వినపడుతున్నాయి. ఇవన్నీ కూడా వింటున్నాడు, ముందుకు సాగుతూ ఉన్నాడు. లంకాపట్టణం రాక్షసులతో ఉన్నా వాళ్ళల్లో కూడా కొంతమంది మహానుభావులు ఉన్నారు, బుద్ధిమంతులు ఉన్నారు. బుద్ధి ప్రధానాన్ రుచిరాభిధానాన్ సంశ్రద్ధధానాన్ జగతః ప్రధానాన్ నానావిధానాన్ రుచిరాభిధానాన్ దదర్శతస్యాం పురీయాతుదానాన్ బుద్ధి ప్రధానాన్. బుద్ధి ప్రధానంగా ఉన్నటువంటి మహానుభావులు, చక్కని పేరు కలిగినటువంటి వాళ్ళు. చక్కని పేరు అంటే ఒక పేరు పెట్టుకుంటే ఆ పేరులో అర్థం ఉండాలి, ఆ పేరు వల్ల మనకి శుభం కలగాలి, అది ఒక భగవంత్ పరమై ఉండాలి. ఏవి పెడితే అవి పెట్టడానికి వీల్లేదు. మనం మంచి పేర్లు పెట్టుకుని కూడా దానికి విరుద్ధంగా పిలుస్తూ ఉంటాం. ఉదాహరణకి మధుసూదనరావు అని పెట్టుకున్నాం. మధు అంటే రాక్షసుడు, మధుం సూదయతి ఇతి మధుసూదన. మధువు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించిన వాడు నారాయణమూర్తి. అంటే నారాయణమూర్తి అనే అర్థం వచ్చేది మధుసూదన అనేటువంటి పదం. మనమేం చేస్తామంటే తొందరలో ఒరే మధు ఇట్లా రారా అంటాం. ఇప్పుడు మధు ఇట్లా రా అన్నప్పుడు రాక్షసుని పేరైతే అయింది కానీ అది విష్ణువు యొక్క పేరు కాలేదు. అంటే ఇలాంటి పొరపాట్లని మనం చేస్తూ ఉంటాం. అందువల్ల ఒక పదాన్ని పెద్దలు నామకరణ మహోత్సవం రోజున పెడితే దాని అర్థం తెలుసుకొని చక్కగా దానినే మనం చెప్పుకోవాలి, దానినే మనం పిలుచుకోవాలి. అంత లంకాపట్టణంలో రాక్షసులు కూడా చాలా మంచి పేర్లు కలిగిన వాళ్ళు ఉన్నారట. ఆయన ఆంజనేయ స్వామికి ఎలా తెలిసిందండి అంటే వాళ్ళు పిలుచుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు, దాన్ని బట్టి వాళ్ళ పేర్లు ఆయనకి వినపడ్డాయి, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి పేర్లు అనుకుంటున్నాడు. ఇటువంటి వాళ్ళు, పైగా వాళ్ళు మంచి శ్రద్ధ కలిగిన వాళ్ళు. ఇది ముఖ్యంగా ఉండాలి. మనం ఏ పని చెయ్యాలి అనుకుంటున్నామో ఆ పని మీద శ్రద్ధ ఉండాలి. ఒక రకంగా చెప్పాలి అంటే 100కి 50% పైన ఎవరికి వారికి తాము చేసేటువంటి పని మీద ఎక్కడలేని చికాకు, చిత్తక్షోభ ఎక్కువైంది. దానివల్ల తాను కష్టపడుతున్నాను అనేటువంటి భావన కూడా ఎక్కువైంది. ఈ భావన వల్ల ఏమవుతుందంటే వాడు చక్కగా పని చేయలేడు, చక్కగా చదువుకోలేడు, మంచి మార్కులు తెచ్చుకోలేడు, ఆఫీసులో పని చేయలేడు. ఇవన్నీ దానివల్లే వస్తూ ఉంటాయి. అవి పనికిరాదు. శ్రద్ధ ఉండాలి. ఈ పని ఇలా చేయాలి అంటే దీన్ని ఎలా మనం చేయాలి, ఆ ఒక ప్రణాళికను కనుక రూపొందించుకుంటే ఎటువంటి పనైనా సాధించుకుంటూ వెళ్ళొచ్చు. అక్కడ ఉన్నటువంటి రాక్షసులు శ్రద్ధ కలిగిన వాళ్ళుట కొంతమంది, వాళ్ళందరూ కూడా రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చూసేట ఆ మహానుభావుడు. అంతేకాదు, అక్కడ చాలామంది స్త్రీలు కనబడ్డారు. పాపం హనుమంతుడు ఆ స్త్రీలందరినీ చూశాడు. చాలా అందమైన వాళ్ళు.
ఎంతమందిని చూసినప్పటికీ కూడా వారిలో సీతమ్మ తల్లి హనుమంతుల వారికి కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఈయన దుఃఖం వచ్చింది. ఎందుకంటే అంత కష్టపడి సముద్రాన్ని దాటాడు, లంకిణిని జయించాడు, లంకలో ప్రవేశించాడు, ఎంతసేపో వెతికాడు, కానీ సీతమ్మ తల్లి మాత్రం కనిపించలేదు. సీతామపశ్యన్ మనుజేశ్వరస్య రామస్య పత్నీం వదతాం వరస్య బభూవ దుఃఖాభిగతశ్చిరస్య ప్లవంగమో మందైవాచిరస్య. రామచంద్ర భగవానుడు ఎలా మాట్లాడాలో బాగా తెలిసినటువంటి వాడు. అన్నిటికన్నా కూడా మాట్లాడటం గొప్ప కళ. కొంతమంది మాట్లాడితే ఈ పని కాదు అనుకున్నది కూడా అయిపోతుంది. అయిపోయిందంటే 99% పని అంటారు. కొంతమంది వెళ్ళి మాట్లాడతారు, ఆ 1%లో పని చెడి మేము చెయ్యం పొమ్మంటారు. అంటే ఎక్కడుంది ఇది? మాటలాడగలిగినటువంటి నేర్పరితనం ఎవరిలో ఉంటే వారు మాట్లాడితే అవ్వని పని అవుతుంది, తద్విరుద్ధంగా ఉంటే అయ్యే పని కూడా ఆగిపోతుంది. రామయ్య ఎలాంటి వాడు? వదతాం వరస్య, బాగా మాటలాడగలిగిన వాళ్ళని మొత్తం ఏరి ఏరి మనం అక్కడ పెడితే వాళ్ళందరిలో కల్లా కూడా శ్రేష్టమైనటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుని భార్య సీతమ్మ మహనీయురాలు, ఆవిడ కనపడలేదు. అపశ్యన్ చూడక ఆయన చాలా బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు. అజ్ఞాని వలే అయ్యాట. కాసేపు అజ్ఞాని వలే అంటే ఏమీ తెలియని వాళ్ళలాగా అయిపోయాడు. అయిపోయి ఒక్కసారి తల విదిలించుకున్నాడు. ఇదేమిటి ఇట్లా అయిపోతున్నాను, ఇంకా లంకాపట్టణం చాలా ఉంది కదా వెతకాల్సింది, ఈ కాసేపు వెతికి ఈ మాత్రమే కనపడకపోతే బాధపడుతున్నానేమిటి, ఇది కాదు మళ్ళీ వెతకాల్సిందే అనుకున్నాడు. ఇది ఉండవలసింది. కొన్ని సందర్భాలలో అనుకున్న పని ఎంత ప్రయత్నిస్తున్నా కాదు, నీరసం వచ్చేస్తుంది, బాధ కలుగుతుంది. అనవసరం వెతకటం, అనవసరం చదవటం, అనవసరం ఉద్యోగం చేయటం, ఇలాంటి భావాలన్నీ వస్తాయి. అప్పుడే మనం కాస్త నిబ్బరంగా ఉండాలి. అందుకనే మీరు చూడండి, సహజంగా ఎక్కడైనా సరే లోకంలో ఏ రకమైనటువంటి బాధ కలిగినా బాధపడుతున్నా Sundarakanda Parayanam చేసుకోండి అంటారు, సుందరకాండ వినండి అంటారు. మనకి బాగా దగ్గరగా ఉండే సుందరకాండ. హనుమంతుల వారు కూడా మళ్ళాగానే కొంత బాధపడ్డారు. బాధపడి ఏం చేశాడు ఆయన? ఏడుస్తూ కూర్చోలే, తల విదిలించాడు, మళ్ళీ ఆలోచించాడు, ఇంకా చూడాల్సింది చాలా ఉంది, మళ్ళీ ప్రయత్నిద్దాం అనుకున్నాడు. అనుకుని ఆయన లేచి మళ్ళీ వెతకడం మొదలుపెట్టాడు.
రకరకాలైనటువంటి రాక్షసులందరూ కూడా ఆ లంకాపట్టణంలో ఉన్నారు. వారినందరినీ చూస్తున్నాడు. అక్కడ రకరకమైనటువంటి వాయిద్య ధ్వనులు వినపడుతున్నాయి హనుమంతుల వారికి. భేరీ మృదంగాభిరుతం శంఖఘోష నినాదితం. భేరీలు వాయిస్తున్నారు, మృదంగాలు వాయిస్తున్నారు, శంఖాలు ఊతున్నారు. వీటి నాదములతో మనోహరంగా ఉంది. అంతేకాదు, చచార హనుమాంస్తత్ర రావణస్య సమీపతగా, దగ్గరలోనే ఉన్నటువంటి రావణాసురుని యొక్క దివ్యమైనటువంటి భవనాన్ని చూశాడు ఆ హనుమంతుల వారు. చూసి మొట్టమొదట ఆయన సైన్యాధిపతి ప్రహస్తుడు, ఆ ప్రహస్తుని యొక్క భవనంలో వెతికాడు. అక్కడి నుంచి లేచాడు, మహాపార్శ్వుని భవనంలో వెతికాడు. కుంభకర్ణుని ఇంటికి వెళ్ళాడు, అక్కడ వెతికాడు. విభీషణుని గృహంలో వెతికాడు. మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు, శుకుడు, సారణుడు, ఇంద్రజిత్, జంబుమాలి, సుమాలి, రశ్మికేతువు, సూర్యశత్రువు, వజ్రకాయుడు, ధూమ్రాక్షుడు, సంపాతి. చూడండి, సంపాతి అనే మాట ఇంతకు ముందు వచ్చింది. జటాయువు అన్నగారు పక్షి, ఆ పక్షి పేరు సంపాతి. అలాగే రావణాసురుని రాజ్యంలో ఉన్నటువంటి ఒక రాక్షస వీరుడి పేరు కూడా సంపాతే. సంపాతి అనే పేరైతే ఒకటి, కానీ వాటికి ఉన్నటువంటి అర్థాల రీత్యా వేరు వేరు. ఒకటి పక్షి, ఇంకొకడు రాక్షసుడు. ఆ సంపాతి భవనాన్ని చూశాడు. ఆ తర్వాత విద్యుత్ రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, సుకనాశుడు, వక్రుడు, శఠుడు, హర్స్వకర్ణుడు, ధ్వజగ్రీవుడు, ఇలాంటి అనేక మంది యొక్క మహావీరుల భవనాలన్నీ కూడా ఆయన వెతుకుతున్నాడు. క్రమమాణ క్రమేణైవ హనుమాన్ మారుతాత్మజ. క్రమక్రమంగా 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 ఇందాకన చెప్పుకున్నటువంటి మహావీరుడు వాళ్ళు, రాక్షస వీరుల భవనాలన్నీ కూడా ఆయన వెతికి మెల్లిగా ఇంతమంది రాక్షసులకు ప్రభువైనటువంటి రావణుల వారి యొక్క ప్రాసాదాన్ని చేరాడు హనుమంతుడు. మిగిలినటువంటి కథాంశాన్ని తరువాత ప్రవచనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.